పవన్ కళ్యాణ్ గారు అక్కడ సభ పెట్టారు కాబట్టే వాళ్ళ ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరికి కూడా రెవెన్యూలో ఉద్యోగాలు వచ్చాయి. ఐదు ఎకరాలు భూమి ఇచ్చాం, ఐదు సెంట్లు స్థలం స్థలం ఇచ్చాం. ఇలాంటివి అనేకమైనవి వాళ్ళకి సపోర్ట్ వచ్చిందంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్ల.
వాళ్ళకి తెలియదేమో యాక్చువల్ గా ఇల్లు కట్టించేమన్నారు. ఇల్లు కట్టించేసాను సిస్టమ్ లో ఉద్యోగస్తులు ఉండగా ఇవ్వడానికి లేదు.
లేదు, ఇప్పుడు వాళ్ళు అడుగుతున్న దాంట్లో
అదే అది వాళ్ళు అడిగేది గొంతెం కోరికలు ఉన్నాయనే విషయాన్ని తెలిసి కూడా మీరు మళ్ళీ అసలు SugaliPreeti ఇష్యూనే రేజ్ చేసింది పవన్ కళ్యాణ్ గారు, సాల్వ్ చేసింది పవన్ కళ్యాణ్ గారు.
అది డెఫినెట్ గా డెఫినెట్ గా మేము ఎక్కడ కూడా ఏ విషయం కూడా
మళ్ళీ మీరు ఏమైనా చెల్లెట్టు మాట్లాడితే ఏంటి అర్థం ఏంటి దాంట్లో? వాళ్ళ తల్లిదండ్రులు చెప్పింది మేం చెప్పింది కూడా వినాలి కదా మీరు, మేం చెప్పింది కూడా వినాలి కదా. మాకు తెలిసింది గవర్నమెంట్ సైడ్ మేము చెప్తున్నాం, మేము చేసింది చెప్తున్నాం, మేము చేసింది కూడా చెప్తున్నాం కదా.
ఉండండి. ఏమండి, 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 ఉండండి.
వాళ్ళు చెప్పింది మేము చెప్పింది కూడా వినాలి కదా.
గురుగారు
మేము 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 సాల్వ్ చేసింది మేమే చెప్తున్నాం.
వాళ్ళు రాంగ్ ట్రాక్ లో పడ్డారు.
వాళ్ళు రాంగ్ ట్రాక్ లో ఉన్నారన్నప్పుడు అర్థం చేసుకోండి మీరు కూడా.
అవన్నీ వేయండి వేయండి. ఇవన్నీ కూడా ఒక ఇష్యూ పెట్టుకొని పొలిటికల్ గా కార్నర్ చేయడానికి రకరకాలు జరుగుతాయి. ఆ కెపాసిటీ కానీ ఆ చిత్తశుద్ధి కానీ జనసేన పార్టీకి ఫుల్ గా ఉంది, ఎదుర్కొనే కెపాసిటీ ఉంది. ఆ ఇష్యూని క్లియర్ చేసే చిత్తశుద్ధి మా దగ్గర ఉంది. అది.